బాలసుధ డయాగ్నోస్టిక్ సెంటర్ ముప్పై వార్షికోత్సవం వేడుకలు ఆదివారం లక్ష్మీపురంలో ఆనం మెడికల్ హబ్ లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన హాట్ హీరో ప్రముఖ హృదయ రోగ నిపుణులు doctor R Murali Baburao, general physician doctor B V Sudheer పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనం బాలవాణి సంజీవరెడ్డి దంపతులు గత మూడు దశాబ్దాలుగా నిరంతర శ్రమతో అంచెలంచెలుగా మెడికల్ ల్యాబ్ రంగంలో విశేష అనుభవంతో పాటు ఘనమైన కీర్తి సాధించినందుకు అభినందనలు తెలియజేశారు. ఈ ల్యాబ్ అత్యాధునిక పరికరాలతో రోగులకు ఖచ్చితమైన రోగ నిర్ధారణ ఫలితాలను అందించడం గుంటూరుకే గొప్ప విషయమని అన్నారు. బాబా సత్యసాయి జన్మదిన వేడుక రోజుని మా బాలసుధ డయాగ్నోస్టిక్స్ వార్షికోత్సవం జరుగుతుండటం ఎంతో శుభపరిణామమని వ్యవస్థాపకులు ఆనం సంజీవ్ రెడ్డి అన్నారు. ల్యాబ్ నిర్వాహకురాలు బాలవాణి మాట్లాడుతూ ముప్పై వార్షికోత్సవం సందర్భంగా అన్ని రకాల వైద్య పరీక్షలపై ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతో పాటు డాక్టర్ కన్సల్టెన్సీ ని ఉచితంగా అందజేశామన్నారు. ల్యాబ్ మూల స్తంభాలుగా డాక్టర్ ఆనం నందగోపాల్ రెడ్డి, డాక్టర్ ఆనం నర్మదా సాయి లక్ష్మీరెడ్డిలు మెడికల్ సూపర్ స్పెషాలిటీ కోర్సులు చేస్తున్నప్పటికీ ఉచితంగా రోగులకు తమ సంస్థ ద్వారా నిరంతరం సేవలు అందిస్తున్నారని బాలవాణి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వంశీకృష్ణ, రామచంద్రారెడ్డి మరియు స్టాఫ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Happy anniversary. My wish
Best wishes అండి.
My
బాగానే.
మీ స్టేజ్
రండి, అందరూ కూర్చోండి. సరే అన్న, వాయిస్
సుబ్బారావు.
ముప్పై సంవత్సరాల యానివర్సరీ బాలసుధ డయాగ్నోస్టిక్స్ వాళ్ళు జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది అత్యంత ఆధునిక పరికరాలతో, క్వాలిటీ నైపుణ్యతతో ఆ సంజీవ్ రెడ్డి గారు, బాలవాణి గారు, మిగతా టీం టీం వర్కర్స్ అందరూ మా మేమంతా హెల్పింగ్ గైడ్స్ గా ఉంటున్నాము. All the best and God's blessings.
Diagnostics ప్రారంభించి క్రమం క్రమంగా ఎదిగి ఈ నూతన భవనంలో పదమూడు సంవత్సరాల క్రితం పూర్తి చేసుకుని ఎంతో సామర్థ్యవంతంగా అన్ని పరీక్షలను ఎటువంటి ఇబ్బంది లేకుండా అత్యాధునిక మనం పరికరాలతో చేస్తున్నటువంటి వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Thank you.
నేను బాలసుధ డయాగ్నోస్టిక్ సెంటర్ వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ తెలుస్తూ ఈ ముప్పై సంవత్సరాలు బట్టి వాళ్ళు పేషెంట్లకి మంచి సర్వీస్ ఇస్తున్నారు. ఆ పేషెంట్లకి సర్వీస్ ఇచ్చేదాన్ని బట్టి వాళ్ళు ఇంత చక్కగా నడుపుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషం. శుభాకాంక్షలు, మళ్ళీ మళ్ళీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
అందరికీ నమస్కారం. గత ముప్పై సంవత్సరాలుగా ఈ ల్యాబ్ నడుపుతున్నారు మా ఆనం సంజీవ్ రెడ్డి గారు, బాలవాణి గారు. ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. మన హాస్పిటల్ కట్టి కూడా పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి మొదలైంది. ఎక్కడా కూడా పేషెంట్కి ఇబ్బంది లేకుండా సమస్యతో అందరికీ మంచి వైద్యం అందిస్తూ టెస్టులు చేస్తూ ఇక్కడ మంచి పేరు తెచ్చుకుంది మా బాలవాణి. ఇక్కడ హాస్పిటల్లో గుంటూరులో కానీ చుట్టుపక్కల విలేజ్ల్లో కానీ ఎక్కడ కూడా ఈ బాలవాణి బాలసుధా డయాగ్నోస్టిక్ సెంటర్ అంటే తెలియని వాళ్ళు లేరు. వచ్చిన వచ్చి సంతోషంగా వాళ్ళు టెస్టులను చేయించుకొని వెళ్తున్నారు. అలాగే డాక్టర్స్ ఈ హాస్పిటల్లో పదిహేను సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా ఉన్నారు. అందరి అన్ని వైద్యాలు కూడా ప్రతి ఒక్కరికి వైద్యం అందుతుంది ఇక్కడ. కాబట్టి అందరూ కూడా ఈ
మాకు ఎంతో అత్యంత ఇష్టమైన రోజుగా భావిస్తాం. ఈరోజు పుట్టపర్తి సాయిబాబా గారి పుట్టినరోజు కూడా వందవ రోజు వందవ సంవత్సరం కూడా జరుగుతుంది, వార్షికోత్సవం. అలానే మేము మా పెద్దన్న అయినటువంటి ఆనం వివేకానంద రెడ్డి గారి చేతుల మీదుగా ఈ princess open Sanjeevini polyclinic open చేయడం జరిగిందండి. అట్లా ఇప్పుడు మేము ఈ బాలసుధా డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టి ముప్పై సంవత్సరాలు అవుతుంది. అట్లానే ఈ పాలిక్లినిక్ పెట్టి కొత్త ప్రిన్సెస్ పెట్టుకొని పదమూడు సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. దీని అందరికీ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి కస్టమర్లకి ప్లస్ పబ్లిక్ కి మా అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలా మీ అందరి సహాయ సహకారాలతోటి మేము ఈ రోజు దినదినాభివృద్ధిగా ఇలా ఎదగడానికి కూడా మీ అందరి సపోర్ట్ అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం. అట్లానే మా సర్వీస్ కూడా అంతే ఉంటది. మేము ఇచ్చే సర్వీస్ కూడా సొంతంగా ఫ్యామిలీ మెంబర్సే మేము ఈనాటి గోష్ఠీలు చేయబట్టి ఈనాడు ఈ స్టేజికి మేము ఎదగడానికి కూడా కారణం అని చెప్పి గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మా స్టాఫ్ అందరూ కూడా సహకరిస్తారు. అందరూ కూడా మా స్టాఫ్ హర్ష, సుబ్బారావు, స్మైలీ, రోహిణి, శ్రావ్య, ఇర్ఫాను, సంతోష్, వీళ్ళందరూ కూడా మాకు పూర్తిగా సపోర్ట్ చేయబట్టి మేము కూడా ఈనాడు చాలా హ్యాపీగా ఉన్నాం. అందరికన్నా ముఖ్యంగా మాకు డాక్టర్ బివి సుధీర్ గారు గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా మాకు ఆయన చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని వెన్ను వెంటూ నిలబెట్టి మమ్మల్ని సపోర్ట్ చేయడానికి దోహదపడినటువంటి మా Sudheer doctor B V Sudheer M D physician, senior physician అయినటువంటి మా సుధీర్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లానే మా డాక్టర్ మురళీబాబురావు గారు గుంటూరుకే మోస్ట్ సీనియర్ కార్డియాలజిస్ట్ గా పేరెన్నికగన్న వ్యక్తి, మూడు సార్లు రాష్ట్రపతి అవార్డు గ్రహీత, ప్లస్ జీజీహెచ్ సూపరింటెండెంట్ గా కూడా ఉంటూ కూడా మా దగ్గర పదకొండు పదకొండు సంవత్సరాల నుంచి కూడా ఆయన సేవలు, ఆయన ఆయన సర్వీస్ సేవ, ఆయన్ని ఓపీ అనకూడదు, ఆయన సేవలనే చెప్పాలి. ఎందుకంటే ఆ వయసులో కూడా ఆయన ఇచ్చే సేవగానే భావిస్తాం మేము. అటువంటి సేవలు అందిస్తున్నటువంటి మురళీబాబురావు గారు, అట్లానే డాక్టర్ వంశీ గారు, డాక్టర్ వంశీ గారు ఆర్థోస్పైన్, ఆయన కూడా గోల్డ్ మెడలిస్టు. అట్లా ఆయన కూడా సేవలు కూడా ఈనాటికి కూడా ఆయన గత ఐదు సంవత్సరాల నుంచి కూడా సంజీవిని పాలిక్లినిక్ లో ఉంటూ ఆయన సేవలు కూడా మేము మర్చిపోలేనివి. అట్లనే డాక్టర్ ఈఎన్టీ మేడం షర్మిల గారు, వీళ్ళందరూ కూడా ఈఎన్టీ మేడం గారు కూడా గత ఆరు సంవత్సరాల నుంచి కూడా మా పాలిక్లినిక్ లో సపోర్ట్ గా నిలబడుతూ ఉన్నారు.
అట్లానే ఇప్పుడు వీళ్ళందరి సపోర్ట్ తోటే ఇవాళ మా అబ్బాయి ఆనం నందగోపాల్ రెడ్డి ఎండి డిఎం కార్డియాలజీగా సీట్ రావడం, ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినడం జరిగింది. అట్లానే మా అమ్మాయి ఆనం పుత్ర మహావీర నంద సాయి లక్ష్మీరెడ్డి, ఆ అమ్మాయి ఈఎన్టీ ఫైనల్ ఇయర్ గా చదువుతుంది. ఇవన్నిటికీ కూడా కారణం మాకు బ్యాక్గ్రౌండ్ వెన్నుపూస్తున్నటువంటి మా డాక్టర్ బివి సుధీర్ గారు, డాక్టర్ మురళీబాబురావు గారి సపోర్ట్ తోటి మేము.